ప్రభుత్వము మూసి సుందరీకరణ కోసమని తీసుకొస్తున్నారు. ఓకే, మేమేం దాన్ని అడ్డుకోవట్లేదు. కాకపోతే మీరు ఎప్పుడు చూసినా నిరుపేదల ఇల్లు కూల్చడము, జీవనోపాధి. ఇప్పుడు అక్కడ మా దగ్గర నా డివిజన్ ఉన్నదంతా జీవనోపాధ్యాయం. ఒక్కొక్క షెడ్లో దాదాపు ఒక 20 మంది నుంచి 30 మంది వరకు పనిచేస్తారు. వాళ్ళ ఉపాధ్యాయం ఏంది, వాళ్ళు ఎలా బతకాలి, రేపు ఎలా జీవించాలి, వాళ్ళ పిల్లలు ఎలా జీవించాలి, వాళ్ళ స్కూల్ ఫీజులు ఏంది, వాళ్ళ హాస్పిటల్ ఖర్చులు ఏంది, రేపు ఇల్లు ఎట్లా గడవాలి వానికి. ఇప్పుడు ఇది కూల్చేస్తే వాడు ఎక్కడ ఉంటాడు, ఎక్కడ బతుకుతాడు, అది చెప్పండి ముందు నాకు.
అంటే ప్రభుత్వం చెప్తుంది కదా, ఈ మూసీ నది పక్కన ఉన్న వాళ్ళని ఇక్కడ నుండి తీసేసి, అంటే ఎక్కడైతే హైదరాబాద్లోకి వచ్చిన బఫర్ జోన్లోకి వచ్చిన వాళ్ళని తీసేసిన తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటుంది కదా ప్రభుత్వం.
డబుల్ బెడ్రూమ్ పరిష్కారం కాదండి. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఇచ్చినంత మాత్రాన మళ్ళీ తిండి ఎవడు పెడతాడు, వాళ్ళకి భోజనం ఎవరు పెడతారు? రోజు రోజు కలిపే ఉంది ఇది. ఇప్పుడు ఈయననే ఉన్నాడు వెంకటేష్, ఈయన దగ్గర ఒక 20 మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. ఇప్పుడు ఈయనంటూ ఉండగలుగుతాడు, వాళ్ళ వర్కర్స్ పరిస్థితి ఏం చెప్పండి. మళ్ళీ వాళ్ళకు కూడా ఇస్తారా డబుల్ బెడ్రూమ్లు? మళ్ళీ వాళ్ళ దగ్గర వర్క్ చేసే 20 మందికి మీరు డబుల్ బెడ్రూమ్ ఇవ్వగలుగుతారా? తప్పు కదా. ఒక్కొక్క చికెన్ షాప్ ఉంది అక్కడ, అక్కడ దాదాపు 10 మంది నుంచి 15 మంది జీవనోపాధ్యాయం ఉంది. వాళ్ళ పరిస్థితులు అనేది రేపు గడిచే ఇదేంది, రేపు వాడే దొంగ అవుతాడు, వాడే రౌడీ అవుతాడు. అప్పుడు ఈ వ్యవస్థను ఎవరు అడ్డుకోవాలి, ఎవరు చేయాలి?
ఏంటి మరి హైడ్రాని పూర్తి స్థాయిలో ఎలా చూడొచ్చు?
ప్రభుత్వం
అంటే చిన్న చిన్న చిరు వ్యాపారులు చాలా వరకు నష్టపోతున్నారు, ఆ చిన్న కుటుంబాలే రోడ్లపైకి వస్తున్నాయి కదా, ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
hydra అనేది చిరువ ఈ ఖాళీ పేదవాళ్ళ కోసం తీసిన స్కీమ్ లాగా ఉన్నది. ఎందుకంటే ఇది గొప్ప వాళ్ళ కోసం అని తీసినాము మేము, అందరినీ ఎవరిని వదలము, అందరు పని చేస్తామని చెప్తున్నారు. కానీ ఇక్కడ వచ్చేదంతా పేదవాళ్ళు, వీళ్ళందరూ పేదవాళ్ళు, ఇక్కడ ఉపాధి పొందేవాళ్ళే. వీళ్ళ పరిస్థితులు, వీళ్ళ బతుకులు ఎలాగా, వీళ్ళ జీవితాలు ఎలాగా, ఎలా గడవాలో మీరే చెప్పాలని మేము రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాము.
రైట్ అమ్మ, ఎట్లా చూడొచ్చు హైడ్రాని? పూర్తి స్థాయిలో మీకున్న బిజినెస్లు కావచ్చు, చిన్న చిన్న ఇల్లు కూల్చేస్తే రోడ్ల మీదకి వస్తున్నారు కదా, ఏ విధంగా చూసారు హైడ్రాని?
సార్ మేము ఇండ్లలో పని చేసుకుంటాం సార్. మేము కొంతమంది మాకు భర్తలు లేరు. మేము కష్టం చేసుకుంటేనే మా రెక్క ఆడితేనే డొక్క ఆడాలి. మేము 30-40 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాము. మాకు
షెడ్లలో పనిచేస్తారు కదా అందరూ.
ఇండ్లలో పని చేస్తున్నాము. మాకు ఎన్టీ రామారావు హయాంలో మాకు పట్టాలు ఇచ్చారు. దాని మీద ఎవరు చర్య తీసుకుంటలేరు. మేము తిరుగుతూనే ఉన్నాం, అడిగేది అడుగుతూనే ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు రాజకీయాలు వస్తారు, అవుతుందమ్మా అవుతుందమ్మా అవుతుందమ్మా. లాస్ట్ మూమెంట్లో ఇప్పుడు మార్కింగ్లు అవి ఇవి వేసిపోతుర్రు.
మీకు అని చెప్పారా ఎందుకు మార్కింగ్ చేస్తున్నారు ఏందని?
మాకు ఏమీ చెప్పలేరు, మాకు ఏమి చెప్పలేరు, మాకు ఏమి తెలియదు.
ఏం
మాకు మొన్న న్యూస్లో చూసినాము, చూసిన తర్వాత మాకు తెలిసిన లీడర్ల దగ్గరికి పోతున్నాము, కలుస్తున్నాము.
కలుస్తున్నా మరి లీడర్స్?
అంటే వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇస్తలేరు. వాళ్ళు వచ్చినప్పుడు చూద్దాంలే, వచ్చిన వాళ్ళు ఒక రాత్రి రాత్రి వచ్చి కూలగొడితే మా పరిస్థితి ఏంది? మేము ఎక్కడ పోవాలి? మాకు బ్యాక్గ్రౌండ్ ఆస్తులు ఏమీ లేవు. గవర్నమెంట్ అప్పట్లో ఇచ్చిన ఇండ్లే అవి మేము కట్టుకోవద్దని కూడా ఉంది, గుడిసెలు వేసుకొని ఉన్నాం మేము.
సరే, ఇప్పుడు ప్రభుత్వం చెప్తుంది కదా అమ్మా, ఎవరైతే మీకు మూసి నుంచి విముక్తి కలుగుతుంది, కొత్త దగ్గర ఇల్లు ఇస్తాం, ఈ మూసి కంపు కూడా దాని నుంచి విముక్తి జరుగుతుంది, ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్తుంది కదా, ఎట్లా చూడొచ్చు వీటన్నిటిని?
ఫ్యూచర్ బాగుంటే కరెక్టే, కానీ ఉన్న ఫ్యూచర్ నుంచే తీసుకెళ్ళి వేరే దగ్గర వేస్తే మేము ఎట్లా బతుకుతాం సార్? ఇక్కడ నుంచి తీసేస్తే మాకు ఇక్కడ మేము గవర్నమెంట్ జాబులు చేయట్లేము. ఓన్లీ డొమెస్టిక్ వర్కర్స్ ఉన్నారు ఇక్కడ, చెత్త పని చేసే వాళ్ళే ఉన్నారు. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఎక్కడనో అడవిలో వేస్తే మాకు జీవనోపాధి ఎక్కడ?
సరే, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
4 తరాలు, మా నాయనమ్మ, మా డాడీ, మేము, మా పిల్లలు, 4 తరాల నుంచి మేము ఇక్కడ ఉన్నాం. ఇక్కడికి మమ్మల్ని ఎక్కడో తీసుకువస్తే మేము ఎట్లా బతకాలి? తెలియని జాగాలలో చెప్పండి.
సరే, మరి ప్రభుత్వానికి ఏం చెప్తారు ఈ hydra విషయంలో?
మాకు ఎక్కడున్నాయో అక్కడనే కట్టియండి. మేమేం వాళ్ళ జాగాలలో వీళ్ళ జాగాలలో కబ్జాలు చేసుకొని ఏం లేము. వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే మేము ఉన్నాము. వాళ్ళు కట్టిస్తామన్నారు. గవర్నమెంటే మాకు ఉన్నామా? గవర్నమెంట్ వచ్చిందమ్మా. తెలుసు, ఉన్నాయి మా తాన ప్రూఫ్స్లు ఉన్నాయి, మా తాన ప్రూఫ్స్లు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, కరెంటు బిల్లులు అన్నీ ఉన్నాయి.
అధికారులు వస్తుల్లా ఈ విషయం తెలిసినాక మీ ఇంటికి?
వస్తలేరు సార్, మేమే పోతున్నాం, మాకు కలుస్తలేరు. మేము పోతున్నాం, మాకు కలుస్తలేరు ఎవరు.
మరి ఎట్లా చూడొచ్చు వీటన్నిటిని?
ఎవరన్నా మమ్మల్ని ఆదుకోవాలి, మా పట్ల నిలబడాల, మా కోసం పోరాడాలి, అడగాల ఎవరన్నా పెద్దవాళ్ళు. మేము కోరుకునేది అది.
ఇప్పుడు మీరు ఇంత రోడ్ల మీదకి వచ్చినా సరే ఇంత భారీ బందోబస్తు పోలీసులు కూడా మిమ్మల్ని పక్కకు నూకేస్తున్నారు కదా, మీ నిరసన కూడా తెలుపనిస్తలేరు, ఎలా చూడొచ్చు మరి?
అదే సార్ మా బాధ, మేము ఎక్కడ పోవాలి? పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని కనకరిస్తలేరు. పోలీసు వాళ్ళు కూడా మాకు ఆర్డర్లు వచ్చినాయి, ఆర్డర్లు వచ్చినాయి అంటే మా పరిస్థితి ఏంది మరి?
మరి మీరు ఓట్లేసి గెలిపించిన నాయకులు ఉన్నారు కదా,
ఉన్నారు, వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు,
వాళ్ళు అసలుకే రావట్లేరు, రాలేరు కాలేరు వెంకటేష్.
పట్టించుకుంటలేరు, మాట్లాడతలేరు. ఆయనను గెలిపించినాము, మేము ఉన్నాం కదా మీకు ఎందుకు అని.
మేము అడిగినాము, మాది కూడా మాది hydra లో పోతుందా సార్ అని, ఒక్క నిమిషం, మాది hydra లో వెళ్తుందా సార్ అని మేము ఎమ్మెల్యే సార్ని, కాలేరు వెంకటేష్ సార్ని అడిగితే మీదేం పోదమ్మా అని చెప్తున్నారు.
మేము ఆయనకు మా బస్సు లెటర్ కూడా పెట్టినాము.
పోతే రోడ్ వచ్చింది ఆల్రెడీ, మీరు ఒకసారి లోపలికి వస్తే కనిపిస్తుంది.